So hello H S W embroidery viewers. So ఈ రోజు మన ముందు కాగజ్ నగర్ నుంచి సతీష్ గారు అలాగే అరుణ గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఎంతో జోష్గా ఎంతో ఎనర్జెటిక్గా రెడీగా ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దామా? హలో సతీష్ గారు, హలో అరుణ గారు.
చెప్పండి.
సో ఎలా ఉన్నారు?
ఓకే,
సో బాగున్నారా? ఓకే, ఈ HSW embroidery machine మీరు పర్చేస్ చేసి ఎన్ని మంత్స్ అవుతుంది?
వన్ ఇయర్
వన్ ఇయర్ అవుతుంది. సో వన్ ఇయర్ నుంచి మీరు చాలా బాగా హ్యాపీగా లైఫ్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు.
చేంజ్ అయింది లైఫ్లో కొంచెం. One year twenty thirty already నాకు ఫార్టీ ఇయర్స్. ఈ ఫార్టీ ఇయర్స్లో చేంజ్ అయింది అంటే ఇప్పుడు చేంజ్ అయింది. వన్ ఇయర్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది HSW అంటే మిషన్ వల్ల.
Wow, super.
ఇంతకుముందు మగ్గం ఉండే, అప్పుడుది మామూలుగా వాళ్ళకి అప్పటి జనరేషన్కు అప్పుడు, ఇప్పుడు అడ్వాన్స్ దీన్ని తీసుకొచ్చేసరికి కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చేవారి వాళ్ళు కూడా కొంచెం కస్టమర్లు కూడా హ్యాపీ.
సో Satish గారు, రీసెంట్ టైమ్స్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే మార్కెట్లోకి వచ్చాయి. సో మీరు పర్టికులర్గా HSW embroidery machine ఎందుకు చూస్ చేసుకున్నారు? ఒక్కసారి నాతో పాటు మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవడానికి కారణం, ఇంతకుముందు మా హౌస్ లోపల ఈ మగ్గం వర్క్ అనేది స్టార్ట్ చేసినాం. ఒక ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ నడిచింది ఇంట్లో కాబట్టి హౌస్లో అట్లా వచ్చేది, వర్క్ చేసుకునేది, వెళ్ళిపోయేది. తర్వాత ఏంటంటే ఆ టెక్నాలజీకి ఇప్పటికీ కొంచెం ఇంప్రూవ్ కావాలని HSW మిషన్ కోసం గోదావరిఖని, కరీంనగర్, హైదరాబాద్ అంటే ఇవన్నీ మిషన్ల గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. దాని తర్వాత తెలుసుకునేది ఏంటంటే తప్పన్ కపడియా సార్ ఈ హెచ్ఎస్డబ్ల్యూకు సార్ వాళ్ళది అని తెలుసుకున్నా. తర్వాత నా మిషన్ వాళ్ళది కాకపోతే అది ఎక్కడ ఏంటిది అనేది తెలుసుకోవడానికి మళ్ళీ హైదరాబాదు ఇట్లా కరీంనగర్ తిరగడం జరిగింది. దాని లోపల మా రిలేషన్ వాళ్ళు ఈ మిషన్ని నడుపుతూ నడుపుతుండగా చూసి దాని గురించి ఎంక్వైరీ చేసి ఒక డే మొత్తం వర్క్ చూశాను. తెలుసుకున్న తర్వాత వాళ్ళకు చెప్పేసి వాళ్ళ త్రూ ద్వారా మా ఈ రమ్ సార్ రమేష్ అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మిషన్ గురించి తెలుసుకోవడం, వాళ్ళు కూడా నాకు ఒకరోజు వన్ డే మొత్తం స్పెండ్ చేసి దీని గురించి మొత్తం డీటెయిల్స్గా చెప్పడం, నాకు మిషన్ వల్ల లాభం అంటే దీని గురించి ఏంది, ఎట్లా మగ్గం వర్క్ ఎట్లా చేసుకోవాలి ఏంటిది అనేది కొంచెం డీటెయిల్స్గా చెప్పడం జరిగింది. మగ్గం వర్క్ నుంచి మళ్ళీ మిషన్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్లోకి వచ్చినాం. దీని తర్వాత కూడా మాకు రమేష్ సార్ తరఫున కానివ్వండి, లేకపోతే తపన్ కపడియా సార్ కానివ్వండి, వాళ్ళు కూడా మాకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. కరీంనగర్లో మన మధ్యలో డిసెంబర్ ఎయిట్కి అనుకుంటా ఫోటో మామూలుగా ఎగ్జిబిషన్ లాగా పెట్టేసి మొత్తం all varieties of embroidery machines, వాటి వర్క్ ఎలా ఉంటుంది, దాని మీద ఎన్ని మగ్గం వర్క్ ఎలా చేయాలి, దాని మీద ఏమేమి వర్క్ నడుస్తుంది అనేది ఫుల్ డీటెయిల్స్గా వన్ డే మొత్తం మాతో స్పెండ్ చేసి మాకు అంత కరెక్ట్గా చెప్పి దీనివల్ల ఉపయోగం ఇది అని పది మందికి తెలిసేలా, పది మందికి తెలుసుకునేలా వాళ్ళ ఇంటిమేషన్ వాళ్ళ అంటే ఒక టీచర్ లాగా చెప్పిండ్రు.
ఓకే సతీష్ గారు, సో మీరు ఏంటంటే లైక్ ఎగ్జిబిషన్స్ అనేటి కరీంనగర్లో అటెండ్ అవ్వడం జరిగింది. సో ఆ ఎగ్జిబిషన్లో మీకు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అనేది చూపెట్టారు. సో ఆ మోడల్స్ అనేవి కూడా మీకు నచ్చాయి. సో ఇలా మీరు టూ త్రీ మీటింగ్స్ అటెండ్ అయ్యారు కదా, సో ఇంకొంచెం హెచ్ఎస్డబ్ల్యూ గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడ ఎక్కువ గ్యాదర్ చేశారు, లైక్ మీకు ఈజీగా ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది దొరికింది, ఒక్కసారి నాతో పాటు మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
H S W embroidery work machine గురించి తెలుసుకున్నది తపన్ కబడియా సారు ఒక కొన్ని వీడియోస్ యూట్యూబ్లో పెట్టడం జరిగింది. దానివల్ల దారం కట్టైనా, మిషన్ వర్క్ అయినా, బ్లౌజులు ఎలా కుట్టడం, లేకపోతే ఇంకా వేరే ఫొటోస్ డిజైనింగ్, అవి ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా చేయాలి, ఇట్లాంటి కొన్ని కొత్త కొత్త విషయాలు మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అన్నీ ఎక్స్పెరిమెంట్ అంటే ఇట్లా ఉంటుందని ఫుల్ వీడియో అప్డేట్ చేస్తూ ఉండే సార్. దానివల్ల కొంచెం ఇంప్రూవ్మెంట్ మేము కూడా తెలుసుకోవడం జరిగింది. దాని గురించి ఎంక్వైరీ చేయడం సార్ వల్ల కొంచెం ఇంప్రూవ్మెంట్ మాకు కూడా అప్పుడప్పుడు నేను కూడా సార్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడితే నాకు కూడా రెస్పాన్స్ ఇచ్చింది సార్. సార్ ఇట్లా ప్రాబ్లం ఉంది అని అంటే సరే పలానా టైంకు వీడియో చేసి పంపించారు. నేను అడిగిన దానికి ఒక ఎయిట్ అవర్స్ లోపల నాకు ఆ వీడియో చేపించి నా యూ నాకు పంపించడం జరిగింది.
సో సతీష్ గారు, మీరు యూట్యూబ్ ఛానల్ నుంచి తెలుసుకున్నారు చాలా information. And one thing, so viewers, మీకు ప్లే స్టోర్ నుంచి హెచ్ఎస్డబ్ల్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ని రిజిస్టర్ చేసుకోండి అండ్ వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ ఫ్రీగా పొందండి. సో సతీష్ గారు, మీరు ఇన్స్టాల్ చేశారా?
సార్ మీరు యాంకర్ గారు మీరు చెప్పినందుకు యాప్ డౌన్లోడ్ చేసుకున్నాం హెచ్ఎస్డబ్ల్యూ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you.
రైట్.
Tapan sir గారు మాకు వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ ఫ్రీగా ఇస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు పర్చేస్ చేశారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. Right, good. Okay Satish గారు చెప్పండి, ఇప్పుడు ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీ లైఫ్లోకి వచ్చాక చేంజెస్ అనేవి చాలా వచ్చాయి అంటున్నారు. రైట్. సో మా హెడ్ ఆఫీస్ నుంచి మీకు సర్వీస్ అనేది ఎలా ఉంది and video call support, technical support అనేది కూడా ఒక్కసారి ఎలా ఉందో నాతో పాటు మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
తపన్ సార్ అంటే వాళ్ళు మేడం గారు సార్ ఫుల్ బిజీ ఉంటారు ఎప్పుడు కానీ, కాకపోతే ఫోన్ కాల్ అటెండ్ చేయాలన్నా వీడియో కాల్ అటెండ్ చేయాలన్నా వాళ్ళకి టైం ఉండదు. అట్లాంటి టైం కూడా మాకు ఇచ్చి One day two day పట్టే వర్క్ అంటే ముందు ఎయిట్ అవర్స్ లోపల వీడియో పంపించి యూట్యూబ్లో పెట్టేసి మాకు రెస్పెక్ట్ ఇచ్చింది సార్. దానివల్ల మేము కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ తెలుసుకున్నాం.
Satish Garu, సో దీన్ని బట్టి చెప్పొచ్చు మా టెక్నికల్ సపోర్ట్ అయినా సర్వీస్ సపోర్ట్ అయినా అనేది మీకు చాలా బాగా అనిపించింది. సో మీరు చాలా బాగా తరోలీ ఎంజాయ్ చేశారు. సో అరుణ గారు, మీకు కూడా టెక్నికల్ సపోర్ట్ బాగా అనిపించింది.
ఆ!
రైట్. అరుణ గారు, అసలు ఈ మిషన్ పర్చేస్ చేసి మీరు వన్ ఇయర్ అవుతుంది అంటున్నారు కదా, సో వన్ ఇయర్ నుంచి అనేది మీకు ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు మిషన్ పైన?
ఆ! మేము ఎన్ని అవర్స్ అంటే morning nine to night nine వరకి.
Morning nine to night nine వరకు.
హ్మ్.
సో ఈ morning night morning to night వరకు అసలు ఎన్ని డిజైన్స్ వేస్తున్నారు?
వర్క్‌ని బట్టి ఏదైనా టైం ఒకటి, రెండు, వన్, టూ అట్లా బ్లౌజెస్ అయితాయి అంతే.
సో వన్ టూ బ్లౌజెస్ అనేవి అవుతాయి డిజైన్ని బట్టి.
హ్మ్. అది డిజైన్‌ని బట్టి అన్నట్టు.
సో డిజైన్ హెవీగా ఉంటే సో కొంచెం లేట్ అవుతుంది.
హ్మ్. హెవీగా ఉంటే హెవీగా ఉంటే మా టైంని బట్టి వన్ అయితదన్
రైట్. సో డిజైన్ అనేది సింపుల్గా ఉంటే సో రోజుకి one to two
సింపుల్‌గా ఉంటే one, two ఆహ్, two, three
two three
two two to three అవుతుంది.
two హ్మ్.
So super. Aruna garu, so మీరు టూ టు త్రీ డిజైన్ అవుతుంది అంటున్నారు కదా, సో ఇప్పుడు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ పర్చేస్ చేశాక లైక్ పాత కస్టమర్లు ఎవరైతే మీరు ఉన్నారో, సో ఈ మిషన్ మీ లైఫ్లోకి వచ్చాక కొత్త కస్టమర్లు అనే వాళ్ళు ఎంతమంది వస్తున్నారు అంటే మీరు కస్టమర్ ఫీడ్బ్యాక్?
హ్మ్. హ్మ్. వన్ ఇయర్ అవుతుంది తీసుకొని. అప్పుడు పా అప్పటికంటే ఇప్పుడు పర్లేదు. ఆహ్, కొత్త కస్టమర్ గూడా వస్తున్నారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళని గూడా తీసుకొస్తున్నారన్నట్టు. ఇక్కడ బావుంటది. ఈ మిషన్ వర్క్ బావుంది. కొత్త డిజైన్స్ ఉన్నాయి. నీట్‌గుంది అనేసి తీసుకొస్తున్నారు.
సో మీరు కొత్త కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా బాగా ఆ! చాలా బాగా ఉన్నది.
ఆ కస్టమర్స్ కొత్త కస్టమర్స్ తెప్పేయడం కూడా.
కొత్త కస్టమర్‌ను తీసుకొస్తున్నారు.
సో అరుణ గారు అండ్ సతీష్ గారు, ఈ మిషన్ మీరు పర్చేస్ చేసి వన్ ఇయర్ అవుతుంది కదా, సో మీ మంత్లీ ఇన్కమ్ ఎలా ఉంది ఈ మిషన్ మీ లైఫ్లోకి వచ్చాక? బాగుంది.
పర్లేదు.
సో మీరు మంత్లీ ఎంత ఎర్న్ చేస్తున్నారు ఈ మిషన్ వచ్చాక?
మంత్లీ అంటే ఇప్పుడు కొత్త కొత్త కదా సార్, అంటే వన్ ఇయర్ అవుతుంది కొంచెం, అంటే స్టార్టింగ్ కాబట్టి.
కొత్త కొత్తగా అంటే నా దాదాపు సీజన్ టైమ్‌లో టు అది పెళ్ళిళ్ళ సీజన్ అట్లా ఫెస్టివల్ ఇప్పుడు Dasara season twenty, thirty thousand వరకు మనకు
సో ట్వంటీ థర్టీ థౌసండ్ అనేది ఎర్న్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీ లైఫ్లోకి వచ్చాక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
అరుణ గారు, హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ వచ్చాక లైక్ ఉమెన్స్ వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోవడం, మిషన్ వర్క్ మిషన్ చేసుకోవడం, సో ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడైనా మీ డాటర్స్ కానీ మీ సన్స్ కానీ ఎవరైనా హెల్ప్ చేశారా?
అంటే నేను బయటికెళ్తే ఏదైనా పని మీద ఉంటే ఆహ్, పాప గూడా హెల్ప్ చేస్తది. దారం పోతే పెట్టడం, బాబిన్ సెట్ చేయడం, డిజైన్ చిన్న చిన్న బూటీస్ అవి సెట్ చేయడం చేస్తది పాప గూడా.
ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి మీ అనన్యని ఇక్కడ పిలిచేద్దామా? ఏ అనన్య, ప్లీజ్ కమ్. రైట్, ఇక్కడికి వచ్చి నిల్చేస్తారు. So great support. So మమ్మీకి చాలా సపోర్ట్ చేస్తున్నావా? చాలా గ్రేట్. సో ఏ క్లాస్ అవుతున్నావు ఇప్పుడు?
Seven.
Seventh class. Seventh క్లాస్లోనే embroidery work అనేది చేస్తుందంటే ఎంత సపోర్టివ్ ఉంది. ఇలానే మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఇంకా మరెన్నో రోజులు మరెన్నో సంవత్సరాలు దీని ద్వారా మీరు ఇంకా మంచి హైట్స్లో ఉండాలని, మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చాలా thank you. చాలా.
HSW viewers అందరికీ thank you.
Thank you.